గురక పెట్టే వాళ్లలో 2 to 4 times heart attack వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్తున్నాయి స్టడీస్. గురక అనేది హార్ట్కి ఎలా రిలేటెడ్ సార్?
బేసిక్గా గురక వల్ల కాదు, గురక వాళ్ళకి ఎందుకు వస్తుంది అనే రీజన్ ఏదైతే ఉందో ఆ రీజన్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయి. దాన్ని ఏమంటాం అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటాం. కామన్ గా అది ఎవరికి ఉంటుంది అంటే ఒబేస్ ఇండివిజువల్ కి ఉంటుంది. ఆల్రెడీ వాళ్ళు లావుగా ఉన్న వాళ్ళే ఉంటుంది కాబట్టి ఆ లావు వల్ల కూడా వాళ్ళకి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, రైట్? అంటే ఈ గురక అనేది పెట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే నీకు అబ్స్ట్రక్షన్ ఉంటుంది ఎయిర్ వేలో. వీళ్ళ ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి త్రూ అవుట్ the night. ఆ ఫ్లక్చువేషన్స్ వల్ల హార్ట్ రేట్ పెరగడము, తగ్గడము ఇవన్నీ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. దానివల్ల ఈ హార్ట్ డిసీజ్ రేట్స్ అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ ఆక్సిజన్ ఫ్లక్చువేషన్స్ వల్ల వాళ్ళకి లంగ్ లో బీపీ పెరగడము, ఒకవేళ ఆల్రెడీ బీపీ ఉండే వాళ్ళకి బీపీ కంట్రోల్ సరిగ్గా ఉండకపోవడం, షుగర్ ఉండే వాళ్ళకి షుగర్ కంట్రోల్ సరిగ్గా ఉండకపోవడం, ఇవన్నీ క్యుములేటివ్ గా హార్ట్ అటాక్ ఛాన్సెస్ పెంచుతాయి.
ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.